Telugu రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రముఖ శైవ క్షేత్రాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. mahasivaratri రోజున ఈ శైవ క్షేత్రాలను దర్శించుకుంటే చాలా పుణ్యం కలుగుతుందని మనకి పెద్దలు చెప్తా ఉన్నారు. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేయడం వల్ల ఈ వీడియోను యూట్యూబ్ మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you. ఇక శైవ క్షేత్రాల విషయానికి వస్తే శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం శ్రీశైలం, శ్రీకాళహస్తీశ్వరాలయం శ్రీకాళహస్తి, శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం వేములవాడ, శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం కాళేశ్వరం, శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయం ద్రాక్షారామం. ఈ క్షేత్రం పంచారామాలలో ఒకటిగా ఉంది. శ్రీ త్రికోటేశ్వర స్వామి దేవాలయం కోటప్పకొండ, శ్రీ మహానందీశ్వర స్వామి ఆలయం మహానంది, శ్రీ మల్లన్న స్వామి దేవాలయం కొమురవెల్లి, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం కీసరగుట్ట, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం రామప్ప, యునెస్కో గుర్తింపు పొందింది ఈ టెంపుల్. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆలయం అమరావతి, పల్నాడు జిల్లా. పంచారామాలలో అమరారామం ఒకటి. సోమారామం సోమేశ్వర ఆలయం భీమవరం, ఈ ఆలయం కూడా పంచారామాలలో ఒక ఆలయంగా ఉంది. కుమార భీమారామం కుమార భీమేశ్వర స్వామి ఆలయం సామర్లకోట, కాకినాడ జిల్లా. ఈ ఆలయం కూడా పంచారామాలలో ఒకటి. క్షీరారామం రామలింగేశ్వర స్వామి ఆలయం పాలకొల్లు, పంచారామాలలో ఈ ఆలయం ఒకటి. శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం పానగల్లు, నల్గొండ జిల్లా. శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం చెరువుగట్టు, నల్గొండ జిల్లా. శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయం యాగంటి, నంద్యాల జిల్లా. శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం ఐనవోలు, వరంగల్ జిల్లా. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం పిఠాపురం, కాకినాడ జిల్లా. ఈ క్షేత్రాన్ని పాదగయ అని అంటారు. ఈ విధంగా తెలుగు రాష్ట్రాలలో ప్రముఖ శైవ క్షేత్రాలుగా ఇవి ఉన్నాయి. mahasivaratri రోజున చాలా పెద్ద సంఖ్యలో భక్తులు ఈ శైవ క్షేత్రాలకు ఆ శివుడి అనుగ్రహం కోసం వస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.